రాజధాని భూములు వాటి వ్యవహారంలో జరిగిన అవకతవకలు అనేది ఒక పెద్ద గ్రంథం.
ఈయన వస్తున్నారు లేకుంటే లైట్ ఆఫ్ చేశారు.
ఇది ఎంత పెద్ద గ్రంథం అంటే, రాజధాని అనేది ఏంటి అంటే, అది ఇక్కడ రాజధాని 29 గ్రామాల్లో భూములు సేకరిస్తారు అనేది తెలియకుండానే, ఆ బయటికి ప్రకటనగా అధికారికంగా విడుదల కాకుండానే అక్కడ చాలామంది భూములు కొనేశారు.
ఇదిగో చూడు, కావేరి కోటగుమ్మ పెట్టుకున్నాడు ఈయన మామూలు పబ్లికేషన్స్ అని. ఒకటి సిఎంఆర్ కొట్టుకోవడం ఈయన దగ్గర ఉంది బుక్స్
ఇక ఆ తర్వాత నుంచి చాలా పెద్ద స్థాయిలో అక్కడ భూముల పందారం జరిగిపోయింది.
తీసుకున్నావా?
నువ్వు మంచోడు అయితే విచారణ ఎందుకు దూరం చేసుకుంటావు? నీలో ఎలాంటి తప్పులు లేకపోతే దానిలో ఏమైనా చెక్ చేసుకో, నువ్వు డైరెక్ట్గా చెప్తావు కదా. ఒకడు ఎవడు ఎందుకు స్టే తెచ్చుకుంటాడు? అక్కడ నా లోపం బయట పడుతుందనే ఉద్దేశంతోనే కదా ఒకడు స్టే తెచ్చుకుంటాడు. ఆయన తలుచుకుంటే సిబిఐని కాదు కదా, దేన్నైనా సరే ఎఫ్బిఐని కూడా చేస్తాడు ఫసక్. ఈ కండిషన్లో మనకి ఇప్పుడు ఏమర్థమవుతుంది? దీన్ని అడ్డం పెట్టుకుని చూస్తే వ్యవస్థలని మేనేజ్ చేయడము అనేది ఒక ఆర్ట్. ఈ ఆర్టులో ఎక్స్పర్టు నారా chandrababu naidu. ఒకవేళ అక్కడ వాళ్ళు 100 రూపాయల ప్రజాధనమైన దుర్వినియోగం చేసే అవకాశం ఉండొచ్చు కదా. ఎక్కడైనా సరే ఒక ప్రాజెక్టు పడక ముందే, ప్రకటన, అధికార ప్రకటన విడుదల కాకముందే అక్కడ విస్తృతంగా భూముల కొనుగోలు అనే ఒక పెద్ద మాయాజాలం ఎలా జరుగుతుంది? దాన్ని మీరు ఎందుకు గుర్తించలేదు? ఎవరైనా కానీ ఏమంటారంటే, నిజాయితీ పరులు నిజంగా చెప్పాలి, ఈ వర్లరామయ్య లాంటి వాళ్ళు స్పష్టంగా అర్థం చేసుకుంది ఏంటంటే, ఎవరైనా సరే నా మీద ఒక పోలీస్ కేసు పెడుతున్నా, నా మీద ఒక కేసు ఫైల్ అవుతున్నా, నా మీద ఆరోపణ వస్తున్నా, నేను రెడీ, బట్టలు ఇప్పించి ఒళ్ళు మొత్తం చూపించడానికైనా సరే నేను రెడీ అని చెప్పేసి అంటారు. ఎవడు ఇలా స్టేకి పరిగెడతాడు అంటే అక్కడ ఏదో ఉంటేనే, తప్పు జరిగి ఉంటేనే స్టేకి పరిగెడతాడు. ఇది ఎంత క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. దీన్ని బట్టి వివేకానంద కేసు అనేది ఎలా జరుగుతుందో కూడా తెలుసుకోవచ్చు కదా మనము. చాలామందికి ఇప్పుడు ఒక డౌట్ ఏంటంటే, సిబిఐని ట్యాంపర్ చేయడము chandrababu లాంటి వాళ్ళకి సాధ్యమా? అధికారంలో కూడా లేడు కదా. అధికారంలో ఉన్నప్పుడు సిబిఐని ఈ ఇంట్లోకి, ఈ ఆంధ్రప్రదేశ్ అనే నట్టింట్లోకి రావద్దు, గెట్అవుట్ అన్నాడు కదా. అలాంటి వాడు ఎలా చేస్తున్నట్టు ఏదైనా సాధ్యమే. దానిలో ఇప్పటి వరకు ల్యాగ్ జరగడం ఒక సాధ్యం, ఒక ప్రాక్టీస్. ఇప్పుడే దీన్ని ఎందుకు ఇది చేయాలి? ఇప్పుడు ఇక్కడ ఏంటంటే దోషి నిర్దోషి కాలక్రమంలో తెలిసే అవకాశం ఉంది. ఎవరు తప్పు చేశారు చేయలేదని స్పష్టంగా తెలుస్తుంది వచ్చే రోజుల్లో. కానీ ఈ లోపల ఈ 4.5 ఏళ్ళు దీన్ని ఇలా మజిబూజి మరడికే చేసి దాచిపెట్టి ఇప్పుడే కావాలని హైలైట్ చేసి ఈ మొత్తం పాపాన్ని అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డికి అంటిందంటే, ఆ పాపం పోయి తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి భారత్ రెడ్డికి అంటించి, ఆ తర్వాత వచ్చే ఎన్నికలకు వీళ్ళని దోషులుగా నిలబెట్టి, ఏ రోజైతే ఈ వివేకానంద రెడ్డి సానుభూతి వల్ల వీళ్ళు గెలిచారో, ఈ రోజున అదే అపరాధంతో వాళ్ళు ఓడిపోయేలా చేసి ఈ క్రమం మొత్తం దీనిలో లేదా? ఈ చిన్న పాయింట్ని పట్టుకొని దీని వెనకాల వెళ్తే వ్యవస్థలను ట్యాంపర్ చేయడం ఎందుకంత ఈజీ, ఎలా ఈజీ అవుతుందని చెప్పలేమా అనేది ఇప్పుడు మెయిన్ పాయింట్స్. బాబు ఎంత పెద్ద న్యాయదేవత పట్టుకున్న త్రాసునైనా తనదైన ధన బలంతో, తనదైన వ్యవస్థ నిర్వహణ సామర్థ్యంతో తూచేయగలడు, అటు ఇటు ఇటు తీర్పునట్టు మార్చేయగలడు. ఇక్కడే మనకు అర్థమైపోతుంది ఎంత దీనిలో స్పష్టమైన ఒక గీత ఉందో, ఎంత దీనిలో స్పష్టంగా వ్యవస్థల్ని వక్రీకరించడము, అదుపులోకి తెచ్చుకోవడము ఎంత సులభతరమో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎవడన్నా బుద్ధున్నవాడు ఎవడన్నా కానీ నన్ను విచారించొద్దని పోయి స్టే తెచ్చుకున్నా అంటే వాడిని మనం అర్థం చేసుకోలేదా? వాడు ఎంత భయంకరమైన ఎదవ ఉంటాడో. ఈ మొత్తం కేసు ద్వారానే, ఈ రాజధాని భూముల వ్యవహారం కేసు ద్వారానే మనం ఇలాంటి చాలా విషయాల్ని అంచనా వేసుకోవచ్చు, అవగాహన చేసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.